ఢిల్లీ బాంబు పేలుడు నేపథ్యంలో బాపట్ల జిల్లా చీరాలలో ఎస్పీ ఉమామహేశ్వరరావు స్వయంగా సందర్శించి విస్తృత స్థాయి తనిఖీలు చేపట్టారు. DSP Moinuddin, circle inspector Subbarao సిబ్బందితో పట్టణంలో రైల్వే స్టేషన్, బస్టాండ్, గడియార స్తంభం ప్రధాన రహదారులపై మోహరించి వాహనాలు, ప్రయాణికుల లగేజ్ బ్యాగుల తనిఖీలు నిర్వహించారు. ఎస్పీ ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ఢిల్లీలో రెడ్ ఫోర్ట్ వద్ద బాంబు పేలుడు నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు చేపట్టామని, అందులో భాగంగా చీరాలలో కూడా తనిఖీలు నిర్వహించామని తెలిపారు.
నంబర్ 4కు చేరుకోబోతోంది.
ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ ఆవరణలో జరిగినటువంటి దుర్ఘటన దృష్టిలో పెట్టుకొని జిల్లా వ్యాప్తంగా ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా జిల్లా యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. ఈ యాంటీ సబోటేజ్ చెకింగ్ ప్రాసెస్ అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో సిబ్బంది మొత్తం ఈ యాక్టివిటీని చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధాన కూడళ్ళు అయినటువంటి railway stations, bus stands, cinema halls మరియు ఇతర ప్రధాన కూడళ్ళన్నింటినీ కూడా మొత్తం చెక్ చేయడం జరుగుతుంది. క్షుణ్ణంగా అప్రమత్తమై ఎంటైర్ పోలీస్ యంత్రాంగం జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రదేశాల్లోనూ ఈ ప్లేస్ అన్నింటిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. వెహికల్ చెకింగ్స్ను కూడా ఫోర్ వీలర్స్, టూ వీలర్స్, అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, అదేవిధంగా ప్రదేశాన్ని అన్నింటినీ కూడా dog squads, BD squad, BD టీమ్స్తో అంతా కూడా మేము ఈ అప్రమత్తమైనటువంటి టీమ్స్ అంతా కూడా ఈ ప్రదేశాలన్నింటినీ కూడా చెక్ చేస్తూ ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఫర్దర్ కూడా ఈ కార్యక్రమం అనేది కంటిన్యూ అవుతుంది.